Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం సజ్జ పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. భారతదేశంలో విస్తృతంగా సాగు చేసే ధాన్య పంటల్లో సజ్జ పంట ఒకటి. దీనిని ముఖ్యంగా రాజస్థాన్, గుజరాత్, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కువగా పండిస్తున్నారు. దేశంలోని మొత్తం సజ్జ ఉత్పత్తిలో రాజస్థాన్ 50% కంటే ఎక్కువ భాగాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇందులో 12.6% ప్రోటీన్, 5% ఫ్యాట్, 1.2% ఫైబర్, 60 నుండి 70% కార్బోహైడ్రేట్లు, అలాగే కాల్షియం మరియు విటమిన్లు సమృద్ధిగా ఉన్నాయి. దీని సాగుకు వేడి మరియు పొడి వాతావరణం, 20 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత, తక్కువ వర్షపాతం అనగా సంవత్సరానికి 40 నుండి 60 సెంటీమీటర్ల వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో ఈ పంట సులభంగా పెరుగుతుంది. దీన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ నీరు ఇంకిపోయే ఇసుక నేలలు, నల్లరేగడి నేలలు, pH విలువ 6.5 నుండి 7.5 మధ్య ఉండే నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. నీరు నిల్వ ఉన్న నేలలు మరియు ఆమ్ల నేలలు సాగుకు పనికిరావు. ఈ పంటను భారతదేశంలో 3 సీజన్లలో అనగా ఖరీఫ్లో జూన్ నుంచి అక్టోబర్ వరకు, శీతాకాలంలో వర్షాధార పంటగా నవంబర్ నుండి ఫిబ్రవరి నెలల్లో, వేసవిలో మార్చి నుండి జూన్ నెలల్లో సాగు చేస్తారు. సజ్జను నేరుగా నాటటానికి ఒక హెక్టారుకు 5 కిలోల విత్తనం, ట్రాన్స్ప్లాంటింగ్కు అయితే ఒక హెక్టారుకు 3.75 కిలోల విత్తనం అవసరమవుతుంది. విత్తన శుద్ధి కోసం 2 గ్రాముల క్యాప్టాన్ లేదా తీరం ఫంగిసైడ్స్ను కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేసుకోవాలి. ఎర్గాట్ సోకిన విత్తనాలను తొలగించడానికి 1 కిలో సోడియం క్లోరైడ్ను 10 లీటర్ల నీటిలో కలిపి ఈ ద్రావణంలో విత్తనాలను 6 గంటల పాటు నానబెట్టి తర్వాత నీడలో ఎండబెట్టి బోదలకు మధ్య 45 సెంటీమీటర్ల దూరంలో మరియు మొక్కలకు మధ్య 15 సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. విత్తడానికి ముందు 2 నుంచి 3 సార్లు భూమిని మంచిగా దున్నుకొని ఒక హెక్టారుకు 12 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తర్వాత బోదెలు మరియు కాలువలు చేసుకోవాలి. విత్తనాన్ని బోదెపై నుంచి 1/3 వంతులో విత్తుకోవటం వల్ల నీటిపారుదల సులభంగా ఉండటమే కాకుండా వర్షపాతం అధికంగా ఉన్నప్పుడు నీరు బయటకి పోవటానికి వీలుగా ఉంటుంది. ఇక విత్తనాలు మొలకెత్తిన 10 నుండి 15 రోజుల తర్వాత విత్తనాలు మొలవని చోట కొత్త విత్తనాలు వేసుకొని మొలకలు ఎక్కువగా మొలిచిన చోట ఒక మొక్క ఉంచి మిగతా వాటిని తీసివేయాలి. ఇక ఇందులో ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే ఒక హెక్టార్కు హైబ్రిడ్ రకాలకి 80 కేజీల నత్రజని, 40 కేజీల ఫాస్ఫరస్ మరియు 40 కేజీల పొటాషియంనిచ్చే ఎరువులను వేసుకోవాలి. సాధారణ రకాలకు 70 కేజీల నత్రజని, 35 కేజీల ఫాస్ఫరస్ మరియు 35 కేజీల పొటాషియం అవసరం ఉంటుంది. విత్తడానికి ముందు సగం మోతాదు నత్రజనితో పాటు మొత్తం ఫాస్ఫరస్ మరియు పొటాషియంను చివరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. మిగిలిన నత్రజని విత్తిన 30 రోజుల తర్వాత అందించటం వల్ల మంచి దిగుబడిని సాధించవచ్చు.
సాధారణంగా సజ్జ పంటకు 5 సార్లు నీటిని ఇవ్వటం చాలా అవసరం. నీటిని ప్రధానంగా మొలకెత్తే దశలో, టిల్లేరింగ్ దశలో, కంకి ఏర్పడే దశలో, పూత దశలో మరియు గింజ పిండి దశలో ఉన్నప్పుడు ఇవ్వాలి. అయితే తక్కువ నీటి లభ్యత ఉన్న ప్రాంతాల్లో కనీసం 3 సార్లు నీరును ఇవ్వాలి. వేసవిలో అయితే 6 సార్లు అవసరానికి అనుగుణంగా పంటకు నీరివ్వాలి. మొదటి 35 రోజుల పాటు పంటలో కలుపు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. కలుపు నివారణకు పంట మొలకెత్తటానికి ముందు ఒక హెక్టారుకు 500 గ్రాముల అట్రాజిన్ను పిచికారీ చేయాలి. తర్వాత 30 నుండి 35 రోజులకు చేతితో కలుపును తీసుకోవాలి. ఒకవేళ హెర్బిసైడ్ను పిచికారీ చేయనట్లయితే 15 రోజులకు ఒకసారి, 30 నుండి 35 రోజుల మధ్య మరోసారి కలుపును తీసుకోవాలి. ఇక మొక్క యొక్క ఆకులు పసుపు రంగులోకి మారినప్పుడు, గింజలు గట్టిపడి 20% తేమ ఉన్నప్పుడు పంట కోతకు సిద్ధంగా ఉంటుంది. ముందుగా సజ్జ కంకలను కోసుకొని తర్వాత మొక్కలను కత్తిరించాలి. కోసిన కంకెలను బాగా ఎండబెట్టి గింజలను వేరు చేసి శుభ్రపరిచిన తర్వాత 8 నుండి 10% తేమ స్థాయిలో సరైన కంటైనర్లలో నిల్వ చేయాలి. సాధారణంగా ఒక హెక్టార్కు 3 నుండి 3.5 టన్నుల దిగుబడి వస్తుంది. కానీ వర్షాధారంగా పండిన పంటకు 1.2 నుండి 1.5 టన్నుల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే సజ్జలో 12.6% ప్రోటీన్స్, 5% ఫ్యాట్, 1.2% ఫైబర్, 60 నుండి 70% కార్బోహైడ్రేట్స్, కాల్షియం మరియు విటమిన్స్ సమృద్ధిగా ఉంటాయి. దీని సాగుకు వేడి మరియు పొడి వాతావరణం, 20 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. నీరు ఇంకిపోయే ఇసుక నేలలు, నల్లరేగడి నేలలు, pH విలువ 6.5 నుండి 7.5 మధ్య ఉండే నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. ఈ పంటను ఖరీఫ్లో జూన్ నుంచి అక్టోబర్ వరకు, శీతాకాలంలో వర్షాధార పంటగా నవంబర్ నుండి ఫిబ్రవరి నెలల్లో, వేసవిలో మార్చి నుండి జూన్ నెలల్లో సాగు చేస్తారు. విత్తన శుద్ధి కోసం 2 గ్రాముల క్యాప్టాన్ లేదా తీరం ఫంగిసైడ్స్ను కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేసుకోవాలి. నేరుగా నాటడానికి ఒక హెక్టారుకు 5 కిలోల విత్తనం, ట్రాన్స్ప్లాంటింగ్కు అయితే ఒక హెక్టారుకు 3.75 కిలోల విత్తనం అవసరమవుతుంది. బోదలకు మధ్య 45 సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య 15 సెంటీమీటర్ల దూరం పాటించి విత్తనాలు విత్తుకోవాలి. ఒక హెక్టార్కు హైబ్రిడ్ రకాలకు 80 కేజీల నత్రజని, 40 కేజీల ఫాస్ఫరస్ మరియు 40 కేజీల పొటాషియంను ఇవ్వాలి. సాధారణ రకాలకు 70 కేజీల నత్రజని, 35 కేజీల ఫాస్ఫరస్ మరియు 35 కేజీల పొటాషియం అవసరం ఉంటుంది. కలుపు నివారణకు పంట మొలకెత్తటానికి ముందు ఒక హెక్టారుకు 500 గ్రాముల చొప్పున అట్రాజిన్ను పిచికారీ చేయాలి.